Darsi పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు garikapati venkat ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో Darsi నియోజకవర్గంలోని పలు మండలాలకు చెందిన జనసేన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి గరికపాటికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్ కేక్ కట్ చేసి అభిమానులకు పంచి శుభాకాంక్షలు చెప్పారు.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జరుగుతుంది. రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీ చైర్మన్గా అన్ని కమిటీల్ని పార్టీ తరఫున రేపు ఎల్లుండి రెండు రోజుల్లో డిక్లేర్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఆశ ఆశయ సాధన కోసం అందరూ, ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు Darsi నియోజకవర్గంలో. అదేవిధంగా స్పష్టమైన ప్రణాళికతోటి సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది మా నినాదం. సామాజిక ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే ముందుగా విద్య, ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా రైతులకు సాగునీరు, తాగునీరు, ఈ ఈ మూడు పాయింట్ల మీదే Darsi నియోజకవర్గంలో జనసేన పార్టీ త్వరలో మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉంది. విద్య, ఉద్యోగ అవకాశాలు, సాగునీరు, తాగునీరు, వీటికి సంబంధించి స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలని ఆలోచించాం. ఈ గవర్నమెంట్ దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అని పెట్టి బ్రోచర్ రిలీజ్ చేసి ఏమీ చేయకుండా వదిలేసింది. అలా కాకుండా నాకున్న ప్రపంచవ్యాప్త పరిచయాలతోటి Darsi ని ప్రపంచ ఖ్యాతిగాంచే విధంగా, ప్రపంచంలో పేరు చెప్పుకునే విధంగా Darsi లో పలానా స్టూడెంట్ పలానా వీళ్ళుంటారు, ఇంతకి.
Like, share, subscribe, and get notification.